జయరామ్ అయితే అజయ్ దాస్ దగ్గరకు వచ్చి, సార్ ఇదిగోండి సార్, ఇది మంచి కథ సార్, దీనికి మీరే హీరోగా ఉండాలి సార్, ఇది ఎప్పుడు తెద్దాం చెప్పండి అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అతనైతే అది చదివి, చాలా బాగుంది, హీరోయిన్గా ఎవరిని పెడదామని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంకెవరు సార్, ఆ వరలక్ష్మి ఉంది కదా, వరలక్ష్మినే పెడదామని చెప్పి అయితే అక్కడ ఉన్న జయరామ్ అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న అజయ్ దాస్ అయితే ఇలా అంటూ ఉంటాడు, అయినా తన భర్త ఒప్పుకోడు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఎందుకు సార్ ఒప్పుకోడు, ఒప్పుకుంటాడు, ఖచ్చితంగా వరలక్ష్మి దీనికి హీరోయిన్గా చేస్తుంది, ఎందుకంటే వాళ్ళిద్దరికీ విడాకులు వచ్చేస్తాయి, ఆల్రెడీ కోర్టులో కేసు నడుస్తూనే ఉంది, వాళ్ళిద్దరికీ విడాకులు ఖచ్చితంగా వస్తాయి, వరలక్ష్మి ఎలాగైనా సరే ఈ కథకి హీరోయిన్గా ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న అజయ్ దాస్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక తన పిఏతో రేపు ఎలాగైనా సరే వరలక్ష్మి ఇంటికి లంచ్కి వెళ్ళేలా ప్రిపేర్ చేయని చెప్పి అంటాడు. ఇక తను అన్నట్టుగానే వరలక్ష్మి ఇంటికి అయితే వాళ్ళు వెళ్తారు. ఇంతలో వరలక్ష్మి వాళ్ళ ఇంటి దగ్గర హాల్లో అందరూ అలా కూర్చొని ఉంటారు. ఇక ఆ కారు వచ్చి ఆగటంతో అందరూ కూడా ఒక్కసారిగా బయటకు చూస్తారు. ఎవరా అని చెప్పి చూసేసరికి అక్కడైతే అజయ్ దాస్ ఉంటాడు. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా లేచి నిలబడి చూస్తూ ఉంటారు. ఇదంతా చూసి విష్ణు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి వీడు ఎక్కడికి వచ్చాడు, ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి నేను ఏం సమాధానం చెప్పాలి, అయినా సరే వరలక్ష్మికి బుద్ధి లేదు, ఎక్కడికి వచ్చాడేంటి వీడు అని చెప్పి అయితే విష్ణు అయితే వరలక్ష్మిని తిట్టుకుంటూ ఉంటాడు. ఇంతలో వరలక్ష్మి బయటకు వచ్చి అక్కడ ఉన్న అజయ్ దాస్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఈయన డైరెక్ట్గా ఇంటికి వచ్చారు, ఎందుకు వచ్చారు అని చెప్పి వరలక్ష్మి అయితే అనుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సరే అజయ్ దాసు వరలక్ష్మిని దక్కించుకోవాలని అయితే చూస్తూ ఉంటాడు. If you like this video, please subscribe.